వ్యవసాయ పొలంలో నిలిపి ఉన్న ట్రాక్టర్ కు గుర్తుతెలియని వ్యక్తులు కరెంటు షాకు పెట్టిన సంఘటన నిజాంపేట మండలం రజక్పల్లి గ్రామంలో చోటు చేసుకుంది. ఈ మేరకు బాధిత దంపతులు బక్కోల కొండల నాగలక్ష్మి తెలిపిన వివరాల ప్రకారం కొండలకు చెందిన వ్యవసాయ పొలం వద్ద వ్యవసాయ పనులకు ట్రాక్టర్తో ముగించుకున్న అనంతరం రాత్రి కావడంతో పొలం వద్ద ట్రాక్టర్ను నిలిపివేసి వెళ్లిపోయారు. మరుసటి రోజు ట్రాక్టర్ వద్దకు వచ్చి చూడగా స్టార్టర్ నుంచి ట్రాక్టర్ వరకు గుర్తు తెలియని దుండగులు విద్యుత్ వైర్తో కరెంటు షాక్ అందించారు. ఈ మేరకు బాధితులు స్థానిక పోలీస్ స్టేషన్ కు సమాచారం అందించగా ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు చర్యకు పాల్పడ్డ దుండగులను గుర్తించి పట్టుకుంటామని బాధితునికి తెలిపారు. నిత్యం వ్యవసాయ పనుల కోసం వెళ్తున్న తమకు కరెంట్ షాక్ పెట్టిన వ్యక్తులను గుర్తించి న్యాయం చేయాలని బాధిత దంపతులు అధికారులను వేడుకున్నారు.
తెలియకుండా ఎవరో పెట్టిర్రు. నేను మబ్బుల ఏడున్నరకు వచ్చే వరకు నా బండికి షార్ట్ పెట్టి ఉంది. ఇక నేను ఆ తాళం చేతులు యాది మరిచేసిన ఇంటికాడ. తాళం చేతులు ఉంటే నేను చాలు చేసేటోడిని. తాళం చేతులు లేక వేరే ఆయన గెర కొడుతున్నా, ఆడికే వెనక మరిపోయినా. ఇక వచ్చి చూసి వెనక మరిపోయినా అంతే. ఇక ఆడికే వచ్చి ఇద్దరు నలుగురు తోలుకొచ్చిన, ఒక ముగ్గురు ఆడోళ్ళు వచ్చిర్రు. గొల్లబాలం రేల సుఖనోగి నచ్చిర్రు, చూసిర్రు. మళ్ళీ ఇద్దరు కులపోళ్ళు వచ్చిర్రు, వాళ్ళు కూడా చూసిర్రు. ఏమయ్యా అని ఉంటే మాట్లాడుకోవాలి అన్నారు, వెళ్ళిపోయారు ఇక్కడికి. ఇక మాకు తెలియకుండా ఇట్లా పెట్టిపోయారు. అది ఎవడు పెట్టింది తెలియదు నాకు. ఈ గ్రామ పెద్దలు కలిసి ఏదైనా నిర్ణయం చేయరు. షార్ట్ పెట్టిన వాళ్ళను గుర్తించి ఏదైనా నాకు న్యాయం చేయరు. నేను ఇరవై నాలుగు గంటలు బాయికానే ఉంటా. నేను నాకు వ్యవసాయం ఉంది. నేను ఎప్పుడు నీళ్ళు పడితే అప్పుడు దున్నుకుంటోని. నాకు ఇంత ఘోరం చేసిర్రు. ఇక నాకు పాన భయం ఉంది, నాకు పరిస్థితి బాగాలేదు. ఇవరకే నేను ఆరు నెలలు కూడా అవుతలేదు మందు తాగిన. మళ్ళీ ఇప్పుడు ఈ పరిస్థితి అయింది నాకు. ఇది నాకు న్యాయం చేయరు.